Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి కుటుంబ ఆశీర్వాదం పొందుకొనుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 16వ వచనము ఈ విధంగా ఉన్నది. ఏడ్చువారితో ఏడువుడి, ఒకనితో ఒకడు మనస్సు కలిగి యుండుడి, హెచ్చువాటి యందు మనసుంచక తగ్గువాటి యందు ఆసక్తులయుండుడి, మీకు మీరే బుద్ధిమంతులమని అనుకొనవద్దు. చాలాసార్లు కుటుంబాల్లో జరుగుతున్న విషయాలు ఏంటి అంటే, భర్త అనుకుంటారు, తండ్రి నేను నాకు అన్నీ తెలుసు అని అనుకుంటారు. కొన్నిసార్లు భార్యలు, తల్లులు నాకన్నీ తెలుసు వీళ్ళకేమీ తెలియదు అనుకుంటారు. పిల్లలు కూడా ఈ దినాల్లో ఎలా ఉన్నారు అంటే, ఒక వ్యక్తి కుటుంబంలో పిల్లలు ఒకడు వీళ్ళందరికన్నా నాకే తెలుసు, నేనే బుద్ధిమంతుని, అలాగా ఎవరికి వారము నేనే బుద్ధిమంతుణ్ణి, నాకే అన్నీ తెలుసు అని అనుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ వాక్యం చెప్తున్నది ఏమంటే, మీకు మీరే బుద్ధిమంతులని అనుకోవద్దు. ఎవరికి వాళ్ళు నేనే బుద్ధిమంతుణ్ణి, నేనే జ్ఞానవంతుణ్ణి, నాకే తెలుసు అని అనుకోవద్దట. సో అందు గురించి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఏడ్చువారితో ఏడవాలి. అంటే ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నారో ఆ పరిస్థితి తగినట్లుగా మనము వారితో ఉండాలి. ఒకనితో ఒకడు మనస్సు కలిగి ఉండు అంటే కుటుంబంలో ఒకరితో ఒకరు మనస్సు కలిసి ఉండాలి. అంటే కష్టం వచ్చినా సంతోషం వచ్చినా కుటుంబంలో ఒకరికి ఒకరు చెప్పుకోగలుగుతూ ఉన్నారు అంటే ఒకరి మీద ఒకరికున్న ప్రేమ, గౌరవం, వారికున్న సత్సంబంధాన్ని బట్టి. కానీ ఒకరు నేను బాగుంటే అలా వార్చలేరు అని వీళ్ళు అనుకుంటారు. అవతల వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే కుటుంబంలోని బిడ్డలే ఇంకొక బిడ్డ ఏమనుకుంటారంటే నేను బాగుంచే అలా వార్చలేకపోతున్నారని ఏ విషయాలు కూడా మంచి కానీ చెడు కానీ పంచుకోలేరు. ఎందుకు అంటే కుటుంబంలో ఒకరికి ఒకరికి మధ్యలో ఎడం ఎక్కువవుతూ ఉంది, దూరం ఎక్కువైపోతూ ఉంది. అందుచేతనే అలాంటి మనస్సును వారు కలిగి ఉన్నారు. అయితే వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, ఒకనితో ఒకరు మనస్సు కలిగి యుండుడి. అక్క చెల్లెళ్ళు, అన్నా తమ్ములు, అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ మధ్యలో, భార్యాభర్తల మధ్యలో, తల్లిదండ్రులు బిడ్డల మధ్యలో ఒకరి యందు ఒకరు మనస్సు కలిగి ఉండాలి అని దేవుని వాక్యము స్పష్టంగా చెప్తూ ఉంది. అంతేకాదు, హెచ్చు వాటి యందు మనసుంచక తగ్గువాటి యందు ఆసక్తులై ఉండుడి. మనకు ఆసక్తి ఉండాలి. దేని మీద ఆసక్తి ఉండాలి అంటే మనకు మించిన స్థితి మీద ఆసక్తి కలిగి ఉండడం కాదు, కానీ తగ్గించుకుని ఉండాలంట. హెచ్చు వాటి యందు మనసుంచక తక్కువ వాటి యందు, తగ్గు వాటి యందు ఆసక్తులై ఉండాలి. అంటే ఒక్కొక్కసారి కొన్ని విషయాలలో ఆసక్తి కలిగి మంచిగా ఉండడం మంచిదే. కొన్ని కొన్ని సందర్భాలను మనం గమనించినప్పుడు వాళ్ళకంటే నేను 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 ఎక్కువ, వాళ్ళు తక్కువ అనే ఎవరికి వారు హెచ్చించుకుంటూ అవతల వారిని తక్కువ చేస్తూ ఉంటాం. అయితే దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటి అంటే, మనము మనకు మనం హెచ్చించుకోవద్దు, ఇతరులను తక్కువను చేయవద్దు. అయితే మనం చేయవలసింది ఏంటి అంటే, హెచ్చు వాటి యందు మనసుంచక తగ్గు వాటి యందు మనసుంచాలి. ప్రతి విషయంలో తగ్గు వాటిలో మన మనసుంచాలి, ఆసక్తి కలిగి ఉండాలి. హెచ్చు విషయాలలో మనము ఇష్టంగా ఆసక్తి కలిగి మనసు పెట్టడం అనేది ఉండకూడదని దేవుని వాక్యము చెప్తూ ఉంది. కాబట్టి మన కుటుంబంలో ఒకరి కష్టంలో ఉంటే వారితో కష్టాన్ని పంచుకునే వారిగా ఉండాలి. ఒకరి యందు ఒకరు మనసు కలిగి ఉండాలి. హెచ్చు వాటి యందు మనసు ఉంచక తగ్గు వాటి యందు మనసు ఉంచాలి. అంత మాత్రమే కాకుండా ఎవరకు వాళ్ళు బుద్ధిమంతులమని హెచ్చించుకుంటూ చెప్పుకునేదానికన్నా మన ఇంటిలో కుటుంబీకులు నీవు బుద్ధిమంతుడివి, నాకంటే నీకు జ్ఞానం ఎక్కువ ఉంది, నీవు మంచిగా ఉంటూ ఉంటావని ఇతరులను కుటుంబంలో మరొకరిని మనం హెచ్చిస్తూ ఉన్నప్పుడు అదే జ్ఞానము. బుద్ధిమంతులు ఎవరు అంటే ఒకరిని ఒకరు హెచ్చించుకుని ఒకరితో ఒకరు మనసు కలిగిండి ఒకరికొకరు కష్టాలలో కలిసి ఉండి వాళ్ళే బుద్ధిమంతులు. అంతేగాని నీది నీది, నాది నాది, నా దాంట్లో నువ్వు కలిగించుకోకు, నీ దాంట్లో నేను కలిగించుకోను, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకో, నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటాను, ఇది అపవాది యొక్క పని. దేవునికి ఇష్టమైనది కాదు. దేవునికి ఇష్టమైనది ఏంటి అంటే ఒకరి యందు ఒకరు మనసు కలిగి ఒకరి కష్ట సుఖాల్లో ఒకరు కలుపుకుంటూ అందరి ఎడల మంచి ప్రవర్తన కలిగి ఒకరిని ఒకరు హెచ్చించుకుంటూ ఉంటే కుటుంబము అది ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. అటువంటి కుటుంబముగా దేవుడు మిమ్మును కట్టి ఆశీర్వదించునుగాక.
ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయన, కుటుంబము ఆశీర్వదించబడాలి. కుటుంబంలో ఒకరి కష్టాలలో ఒకరు చాలా త్వరగా ఈ కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ఒకరితో ఒకరు చెప్పుకునేటంత మనస్సు ఒకరి ఎడల ఒకరు కలిగి ఉండునట్లుగా కుటుంబాలలో మీ కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నందుకు తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. అలాగే తండ్రి నాయన, ప్రతి విషయంలో కూడా ప్రభువా కుటుంబంలో నీ మెండైన దీవెనలు మీరు ఉంచుతూ ఉన్నారు నాయన. హెచ్చు వాటి యందు మనసుంచక తగ్గు వాటి యందు ఆసక్తి కలిగి ఉండునట్లుగా నాయన, లేని వాటిని ఏవో సంపాదించుకోవాలనేది కాదు కానీ ప్రభువా నాయన, ఉన్న వాటిలోనే వారు సంతృప్తి కలిగి ఉండునట్లుగా కుటుంబాన్ని మీరు ఆశీర్వదిస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్ నాయన, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో వారిని కూడా మీరే దీవించి ఆశీర్వదిస్తూ ఉన్నందుకు మీకు స్తుతి చెల్లిస్తూ, దుఃఖములో వేదనలో ఉన్న వారికి మీ ఆదరణ వారికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you all. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దేవుని కృప నిత్యము మీకు తోడయుండి ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.